దీనికి సంబంధించిన ఒకసారి రూల్ పొజిషన్ మీకు స్పష్టంగా చెప్పాలనేది ఆ నేపథ్యంలో మీ ఈ వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వార్దానా గనీ బ్యాగ్ పీపీసీ సెంటర్ నుంచి Government of India, government, state government rule ప్రకారంగా బయట పంపించరాదు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే మనం అక్కడ వచ్చిన తర్వాత మీరు ఎలాగా హీప్ రూపకంగా కుప్ప అక్కడ వేసేస్తే దానికి చెకింగ్ జరు జరుగుతుంది. అవసరం ఉంటే మనం డ్రై చేస్తాము, అవసరం ఉంటే కొంచెం దాంట్లో క్లీనింగ్ చేస్తాము. దాని తర్వాత వార్దానా పీపీసీలోనే వేమెంట్ జరిగి అక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. కాంటా కూడా అక్కడ జరగాలి. సో దయచేసి ఎవరు కూడా ఇది వార్దాన గురించి కంగారు పడకండి. మీరు నేరుగా మీ వడ్లు పీపీసీలో తీసుకువస్తే దాని తర్వాత మీ బాధ్యత ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. పీపీసీ సెంటర్కి బాధ్యత ఉంటుంది. వాళ్ళే మొత్తం క్వాలిటీ చెక్ చేసుకొని, లేదంటే సరైన దాంట్లో యాక్షన్ తీసుకొని, తర్వాత ఎఫ్ఏక్యూ నార్మ్స్ ప్రకారంగా వడ్లు వచ్చిన తర్వాత కాంటాలో మీ ముందుగా జోక్యం చేసి జో కాంటాక్ట్ చేసి పంపిస్తారు. సో దయచేసి ఎవరు కూడా అట్లా చేయకండి. ఎందుకంటే కొన్ని వార్దానాలు కొన్ని చోట్ల అలిపోయిన తర్వాత అక్కడ నుంచి తిరిగి మన దగ్గరే వార్దాన రాలేదు, మరియు వడ్లు కూడా రాలేదు. దానివలన కొంతమంది మిగతా రైతులకి ఇబ్బంది ఉంటుంది. సో కాబట్టి ఈ సందర్భంగా మీతో విన్నపం చేస్తున్నాము, మీకు సహకరించమని కోరుతున్నాము. నమస్కారం.